ఇంతమంది ఇక్కడికి వచ్చిన అలాగనే వేదిక మీదన్న పెద్దలు మంత్రి గారు జిల్లా ఇన్ఛార్జ్ గారు సవిత గారికి అలాగనే కలెక్టర్ గారికి ఎస్పి గారికి జాయింట్ కలెక్టర్ గారికి అలాగనే కడప జిల్లా అభివృద్ధి కోసము మహిళల సంక్షేమం కోసం పనిచేస్తున్న కార్యకర్తలకి మన గ్రాడ్యుటీ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ చేశారు ఇదంతా మీకు తెలుసు ఒక చారిత్రాత్మైన నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు అలాగనే వాళ్ళకు మెటెటి లీవ్ సిక్స్ మంత్స్ కు పొడిగించడం జరిగింది దాదాపు నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా వర్కర్లు దీంతో ఎంతగానో బెనిఫిట్ పొందుతూ ఉన్నారు ఈరోజు మీరు ముఖ్యంగా ఇప్పుడు చాలా మంది ఇందాక ఒక వక్త చెప్పారు మహిళలకి భయపడుతూ ఉన్నాము భయపడుతూ బయటకు వచ్చినాము చెయ్యగలుగుతామా లేదా చెయ్యగలుగుతామా దానికి ప్రాక్టీస్ కావాలా శిక్షణ తీసుకున్నాము అని చెప్పేసి చెప్పారు మహిళ అసలు మనకు దేనికి శిక్షణ కావాలని నేను అడుగుతున్నాను బై బర్త్ బై బర్త్ మనకు ఆటోమేటిక్గా మనకున్న టెక్నిక్స్ మనకున్న టాలెంట్ మనకుంది మీరంతా దీనికి అంగీకరిస్తారా లేదా మనకి ఎవరు ఏమి నేర్పినారు అన్ని ఆయా సందర్భాన్ని బట్టి ఆయా సమయాన్ని బట్టి మనకంతా మనము దానికి ఉన్న సొల్యూషన్స్ ఎదుర్కొని ముందుకెళ్తా ఉన్నాం అలాగనే మనకు మనమే తోడుగా ఉండాలి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ కడపకు ఎమ్మెల్యేగా అయ్యి నాకున్న అని చెప్తాను ఎంతోమంది మహిళలు వస్తారు వాట్ ఎవర్ ఇట్ మే బి మనం ఫ్యాక్స్ మాట్లాడుకోవాలి మనము మన ఇంట్లో పిల్లలను మన బిడ్డలను ఎలా చూస్తామో మన కోడల్ని అలా చేసుకోవాలి మనము మన అమ్మని ఎలా చూస్తామో మన అత్తగారిని అలా చూసుకోవాలా ఈ యొక్క కంప్లైంట్స్ తక్కువ రావడం ముందు పెట్టాల మనము మన పక్కన ఉన్న వాళ్ళని కోడలు కానీ కూతురు కానీ అత్తగాని ఆడబిడ్డ కానీ ఎవరైనా నేను ఒక సభలో మాట్లాడాను నేను వదలను నన్ను అవమానించిన అతన్ని రోడ్డు మీద నడిపిస్తాను అని చెప్పారు ఒక సభలో కానీ చాలామంది పెట్బులు నాకు చెప్పారు ఎందుకు అలా మాట్లాడావు అలా మాట్లాడకూడదు కదా పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన మహిళ కదా మనం అలా మాట్లాడకూడదు అని చెప్పినారు నేను ఆ రోజు చెప్పాను నాకు చెప్పిన ఉన్నది ఇప్పుడు మనకు ఎవరికైనా కానీ ఒక సమస్య వస్తుంది మా నాన్న వస్తాడు మా ఆయన వస్తాడు మా కొడుకు వస్తాడు మా తమ్ముడు వస్తాడు మా పక్కింటాయన వస్తాడు నన్ను కాపాడతాడు అని ఎదురు చూసే సమయం ఇప్పుడు లేదు మనల్ని అటాక్ చేశారా మనతో అపసభ్యంగా ప్రవర్తించారా వాళ్ళ మీద యాక్షన్ మనమే తీసుకోవాలి అప్పుడే ఈ సొసైటీ భయపడుతుంది ఏమి ఉందని ఏమి అహంకారం ఉందని ఒక మహిళను నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానో ఒక సాధారణ రిక్షా కార్మికుని భార్యను వాటెవర్ ఎందుకు మాట్లాడగలిగినాడు ఆ వ్యక్తి నా మోడస్టీ మీద ఎందుకు అటాక్ చేసినాడు అహంకారం డబ్బు ఉందని అహంకారము అధికారం ఉందని అహంకారము వాళ్ళన్నటి ఏదో చిన్న సివిల్ డిస్ప్యూట్ నాకు ఇది నేనైతే మాత్రం ఈ మాటకి అయితే మాత్రమో నేను అడ్జస్ట్ అయితే కాను జరిగింది వాట్ ఎవరు తప్పో ఎవరు ఒప్పో అది కానీ ఈ మగ వ్యక్తి అయ్యాడు ఆ అమ్మాయికి సదరు ఆపోజిట్లో ఉన్న మహిళకి ఇద్దరు కొడుకులు ఒక కూతురు అని అన్నాడు తేను బేటికో ఉంటా కాము అన్నాడు తేను బయటకో కొడుకు ఎందుకు ఎత్తుకుపోతానని చెప్పలేదు కూతురు వెతుకుపోతానని ఎందుకు చెప్పాడు అంటే ఆడపిల్లలు మనము మర్యాద గౌరవంగా భావిస్తాం కాబట్టి మన గౌరవం మర్యాద జబ్బ కొ నేను చెప్పాను తదన మహిళ నా దగ్గరికి వచ్చి నన్ను కొట్టాడు మేడం నా కూతురు ఎత్తుకుపోతానన్నాడు నాకు భయం ఎంత ఈ పరిస్థితి సొసైటీలో మారాల నేను చెప్తున్నాను ఒక ఆడపిల్లని ఎత్తుకుపోతున్నానని మాట్లాడాడంటే వాటి మీద ఎంత కఠినమైన శిక్షలు వెయ్యాలో అంత పెద్ద కఠినమైన శిక్షలతో సహా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయాలా దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లీట్ గా దీనికి సహకరించాలా ఎస్పీ చెప్తున్నాను ఎందుకు ఎందుకు ఆ ధైర్యం వచ్చింది మేము ఆడపిల్ల అయితే పనికొస్తుంది అంటున్నా ఆడపిల్ల భయపడతారనుకుంటున్నా మేము ఓంపులో ఎత్తుకుపోడు ఆ పిల్లోడు మాట్లాడితే వాళ్ళ న్యాయం సపోర్ట్ చేస్తారు అంటే తప్పును తప్పు అని మాట్లాడాలి ఏ పార్టీ అయినా కానీ ఇప్పుడు మా వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా తప్పు తప్పే ఆడపిల్లల జోలికి పోతే మాత్రం ఎవరు పోయినా కూడా తప్పు తప్పే కాబట్టి ఇక్కడున్న మహిళలు అందరికీ చెప్తున్నాను భయమే పడాల్సిన అవసరం లేదమ్మా మనకు న్యాయ వ్యవస్థ చట్టము పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది నీకు డబ్బు రాగానే ఆ వ్యక్తి మీద చట్టము తన పని తన చేసుకోబోతూ ఆ వ్యక్తి ఇరుక్కుంటాడనగానే ఆమె కాలు పట్టుకొని ఆ డబ్బులు ఒకటి ట్రాన్స్ఫర్ చేయగానే సదరు మహిళ డ్రాప్ అయింది అది మనం చేసే మొదటి తప్పు నీ డబ్బు నీకు ఎట్టాలు వస్తుంది వచ్చే వరకు పోరాడే బాధ్యతలో మీ ఎమ్మెల్యే ఉంది కానీ మీరు అలాంటి వ్యక్తిని మీరు క్షమించి ఇలాంటి అవకాశాలు ఇచ్చారంటే రెండోసారి మళ్ళీ మన అటాక్ చేస్తారు కాబట్టి అతను ఎక్కడికి చేరాలో మరి చేరే వరకు ఆ కేసు నడపండి నేను అనుకున్నాను నేనే పెద్ద ఫూల్ అయిపోయాను అనుకున్నాను ఆ కేసు నడపడము ముందుకు తీసుకెళ్ళడము ఇప్పుడు ఆ పాప ప్రతిమాలు ఉంటా ఉంది నాకు ఆ కేసు వద్దని సరేలేమో వదిలేసాయి అని చెప్పాను కానీ ఇక్కడున్న మహిళలకు అందరికీ చెప్తాను ఏదన్నా ఒక నేరం జరిగింది మన మీద ఎవరన్నా దాడి చేశారు మనల్ని ఎవరైనా ఎఫెక్ట్ చేశారంటే ప్రాపర్గా లాస్ట్ వరకు ఫైట్ చేయండి లేకపోతే వీళ్ళు ఇంకొక పది మందిని మోసం చేస్తారు పది మందిని దొంగ తీసుకుంటారు ఈరోజు ఇక్కడ మహిళలు వస్తారు మహిళలు లోపరుచుకొని ఇక్కడ కార్పొరేటర్లు అనుకునే వాళ్ళు కార్పొరేటర్లు భర్తలు అనుకునే వాళ్ళు మహిళలకి పాప వాళ్ళకి భర్తలు ఉన్నారు సంసారం ఉంది వాళ్ళకి మాయమాటలు చెప్పి ఓట్ల కోసం దొంగ పింఛన్లు లెక్కించి ఈరోజు ఇక్కడ అధికారం మారిపోయి తెలుగుదేశం సంబంధించిన అభ్యర్థి గెలిస్తే ఆ యొక్క సదరు మహిళలని రోజు లొంగ తీసుకుంటూ లోపరుచుకుంటూ బెదిరిస్తూ బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అవకాశం మన మీదకి ఇవ్వాలా వాళ్ళకి మీకు అర్థమవుతా ఉందా మీరు అవకాశం ఇవ్వద్దు మనకున్న చిన్న వీక్నెస్ అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళు మనకు ఆ అంటున్నా ఇంతమంది మహిళలు ఉన్నారు ఏదన్నా ఉన్నా ఓపెన్ అమ్మాయి కదే చెప్పాను ఓపెన్ గా వచ్చేసి నాకు పెంచు వద్దని చెప్పి సరెండర్ చేసేయమని చెప్పాను ఇది అధికారుల దృష్టి కూడా తీసుకొని పోయినాను కాబట్టి మన సేఫ్టీ మన చేతుల్లో ఉంది మన రక్షణ మన చేతుల్లో ఉంది ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని ఎన్ని హెల్ప్ లైన్లు పెట్టినా ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మీరు గట్టిగా స్ట్రాంగ్గా ఉంటే మీ జోలికి వచ్చే శక్తి ఈ భూమండలంలో ఎవరికి లేదని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను లాస్ట్గా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కడపలో ఒక చరిత్ర సృష్టించి మీ అందరి సపోర్ట్తోనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒక మహిళగా మీరు అవకాశం ఇస్తేనే తెలిసా నేను మీ అందరూ కావాలా మాకు ఒక మహిళా ప్రతినిధి కావాలని మీలో వచ్చిన ఆలోచనతోనే గడవడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క సేఫ్టీ రక్షణ మీకోసం పనిచేయడానికి మీ మీ దగ్గర ఉందని చెప్పేసి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళని మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ వెరీ మచ్ అంటే దాని ముఖ్య కారణం మహిళలే మన యొక్క శక్తి సామర్థ్యాలు మనం ఇస్తున్న సర్వీసు ఇంకా గణనలోకి రావట్లేదు ఈరోజు బడ్జెట్ సమావేశంలో చూస్తే క్రిమేల్ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు నలభై ఐదు శాతం ఉన్నట్టు వచ్చింది కానీ మనం అంతకంటే ఎక్కువ ఇస్తున్నాం పార్టిసిపేషన్ మనం ఇంట్లో చేసే పనులన్నిటికీ మనం డబ్బులు వసూలు చేస్తే మనము చాలా ఎక్కువ సంపాదిస్తాం మన పార్టిసిపేషన్ నైంటీ పర్సెంట్కి వెళ్తుంది వెళ్తుంది తెలియదా మన ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ఫిమేల్ లేబర్ కోడ్ పార్టిసిపేషన్ రేట్ని ఇప్పుడు గణాంకాల ప్రకారం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఫార్టీ సెవెన్ కల్లా ఎయిటీ పర్సెంట్ పెరగాలని చెప్పారు అంటే ప్రతి ఒక్క మహిళ పని చేయాలా డబ్బులు సంపాదించాలా వారి కుటుంబం ఆర్థిక అభివృద్ధికి వారి పార్టిసిపేషన్ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క మహిళ చేయాలనేది ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి అభిమతం ఈరోజు అందులో భాగంగా మహిళల శక్తి సమాధానం పట్ల మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఎంత విశ్వాసం ఉందంటే డ్వాక్రా అనేది తీసుకొచ్చింది మీ అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంతమంది మహిళలు తల కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వయం సెల్ఫ్ గ్రూప్లలో ఉండి సంపాదించుకుంటున్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి మనసులోంచి వచ్చిన ఒక ఆలోచనకు ప్రతిరూపం మీరందరు ఎంత యాక్టివ్గా ఉన్నారో మీ కుటుంబాలకి సపోర్ట్ చేస్తూ మీరు కూడా ఆర్థికంగా తోడుగా ఉంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో వచ్చిన ప్రతిఫలం ఈరోజు దీపం పథకం మీ అందరికీ తెలుసు పదేళ్ల క్రితం దీపం పథకం పెట్టి ప్రతి ఇంట్లో సిలిండరు గ్యాస్ స్టవ్ ఇప్పించారు ఎందుకంటే కట్టెలపై మీద మహిళలు వంట చేసి వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుందనే ఆలోచనతో దీపం పథకం తీసుకొని వచ్చారు ఇప్పుడు అదే దీపం పథకం టూ తీసుకొచ్చి ఆర్థికంగా వెనకబడిన తరగతులకు ఫ్రీగా మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు చెప్పిన విధంగానే ఈరోజు మీకు అందరికీ మూడు సిలిండర్లు ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది ఇస్తున్నారు కదమ్మా వస్తున్నాయి కదా మీ అందరికీ మీరు రెండు రోజులు చేర్చుకోలేదా వైట్ రేషన్ కార్డులు లేరా ఉన్నారా ఎన్నో తీర్చుకోలేరా మీకు ఏదైనా సమస్య ఉంటే రేపు కనుక్కుందాము దాంట్లో మీరు లబ్ధిదారులు అయితే డెఫినెట్గా మీకు ఆ పథకాలు చేరే విధంగా పనిచేసే బాధ్యత మాది అలాగనే ఈరోజు మన చరిత్రను పరిశీలిస్తే మహిళల పాత్ర ఎంత కీలకంగా ఉందంటే మనము మహిళలు అని చెప్పగానే ఝాన్సీ లక్ష్మీబాయి గురించి మాట్లాడతాం అలాగనే రాణి రుద్రమదేవి గురించి మాట్లాడతాం దుర్గాబాయి దేశ్ముఖ్ లాంటి ఎంతో ప్రముఖమైన మహిళల గురించి మాట్లాడతాం ఆ రోజు శాతవాహులు కూడా వారు గౌతమి పుత్ర సాతకర్ణి అని వాళ్ళ తల్లి పేరు చేర్చి వాళ్ళు చెప్పుకున్నారు భరత మాత అంటారు కానీ భరత తండ్రి అంటారు సో మహిళకి ఎంత గుర్తింపు ఉందంటే అది మహిళలుగా మనకు ఈ యొక్క సమాజానికి తెలుసు ఈరోజు స్వాతంత్ర పోరాటంలో ఝాన్సీ రెజిమెంట్ అనే మహిళా దళం ద్వారా కెప్టెన్ లక్ష్మీ శరేఖర్ నాయకత్వంలో మహిళలు కూడా పాల్గొని పోరాడారు చరిత్ర గమనిస్తే మనకి అలాగనే ఈరోజు ఎంతోమంది మహిళలు మ్యాథమెటికల్ క్యాల్కులేషన్స్కి శకుంతలా దేవి గారు అలాగనే ఆమె రూమల్ కంప్యూటర్ అనుకుంటారు అలాగనే ఎంతోమంది మహిళలు కిరణ్ మంజుదా షా ఇంద్రాయి గారు నీలా నాయర్ గారు రోశ్రీ నాడార్ గారు స్వాతి వర్మన్ పద్మశ్రీ వాహేర్ వంటి ఎందరో మహిళలు పెద్ద పెద్ద సంస్థలకు సీఈఓలుగా ఈరోజు తెలవన అవుతున్నారు ఈ మధ్య మీకు అందరికీ తెలుసు కాపీ డే సంస్థ యొక్క విషయం కొన్ని అనివార్య కారణాలలో ఒక అనుకోని సంఘటన జరిగితే వారి శ్రీమతి మాలవిక కృష్ణ గారు ఆ సంస్థను టేక్ ఓవర్ చేసి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలు తీర్చి సంస్థను తిరిగి ఇలా మహిళల పట్టుదల మహిళల శక్తి సామర్థ్యాలు మనం మరొక్కసారి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మీ అందరికీ తెలుసు ఒక కుటుంబం బాగుపడాలన్నా పురోగతి సాధించాలన్నా మహిళ శక్తి తోడు కావాల్సిందే మహిళలు లేని సమాజమే లేదు ఈరోజు ఎన్నో పథకాలు మహిళల కోసం ప్రభుత్వం తీసుకొని వస్తూ ఉంది అందులో కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నారు మరి కొన్ని స్టేట్ గవర్నమెంట్ కూడా ఇస్తూ ఉంది ఈరోజు ముద్రా లోన్స్ ఫైనాన్షియల్ అసిస్టెంట్ ఉమెన్స్ అలాగనే మహిళా సమృద్ధి యోజన మైక్రో ఫైనాన్స్ ఫర్ ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ కోసము అలాగే మహిళా ఉదయం నిధి స్కీమ్ బెనిఫిట్స్ ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ కోసము అలాగే సేఫ్టీ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అమ్రులా స్కీమ్ ఆన్ సేఫ్టీ ఫర్ ఉమెన్ ఉమెన్ హెల్ప్ లైన్స్ ఎన్నో వచ్చాయి అలాగనే ఉజ్వల స్కీమ్ ఉమెన్ ట్రాఫికింగ్ మీద సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ మీద ఎన్నో చట్టాలు తీసుకురావడం కానీ మహిళలకు తోడుగా ప్రభుత్వాలు నిలబడుతున్నాయి అలాగనే బేటీ బచావ్ బేటీ పడావ్ వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ ఎన్నో ఓపెన్ చేస్తున్నారు పిఎం ఉజ్వల యోజన గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు సుకన్య సమృద్ధి యోజన అలాగనే మన ప్రభుత్వం దీపం టూ ఇస్తోంది మిషన్ శక్తి ఇస్తోంది దగ్గరలో తల్లికి వందన పేరున చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆ పథకాన్ని కూడా దగ్గరలో తీసుకొని వస్తున్నారు దానికోసం బడ్జెట్లో నిధులు కూడా కేటాయించడం జరిగింది ఇవన్నీ మనము చెప్పుకుంటున్నాం కానీ మన కడప విషయానికి వస్తే